అందరికీ నమస్కారం. ఓ కూతురి ప్రేమ. పెద్ద శ్రీమంతుల ఇంట్లో ఇంటి యజమాని చనిపోయాడు. చాలామంది బంధువులు, మిత్రులు ఇంటికి చేరుకుంటున్నారు ఒక్కొక్కరిగా. ఇంట్లో అందరూ శోకసాగరంలో మునిగిపోయారు. భార్య, నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. భార్యను పిల్లలను కష్టపడి జీవితంలో మంచి స్థాయికి తెచ్చి న్యాయంగా సంపాదించిన ఆస్తిని పిల్లలందరికీ ఇచ్చేసి వాళ్ళందరినీ మంచి ఆస్తిపరులను చేశాడు. ఆడపిల్లకు మంచి సంబంధం మంచి ఇంటికి ఇచ్చి పెళ్లి చేశాడు. మృతి స్వభావి ఆయనది. చాలామందికి సహాయం చేసేవాడు. నిజం చెప్పాలంటే చాలా మంచి మనిషి. ఆ చనిపోయిన వ్యక్తి అన్ని పనులు పూర్తయ్యాక శవాన్ని ఎత్తుదాం అనుకునే లోపల ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చాడు. ఆగండి ఆగండి, నేను ఒక విషయం చెప్పాలి అని అడ్డువేశాడు. ఇలాంటి టైంలో ఏంటిది అని అడిగారు అక్కడున్న వాళ్ళంతా. ఒక పెద్ద ఆయన ముందుకు వచ్చి ఏమైంది అని అడిగాడు. తర్వాత ఆయన చెప్పిన మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. నాకు పదిహేను లక్షలు అప్పున్నాడు అని చెప్పాడు. అందరూ గుసగుస మాట్లాడుకున్నారు. తర్వాత అందరూ ఇలా అన్నారు, ఈ కార్యక్రమం అయ్యాక మాట్లాడుకుందాం అన్నారు అక్కడున్న పెద్దవాళ్ళందరూ. లేదు లేదు, ముందు డబ్బుల విషయంలో ఎవరో ఒకరు మాట ఇస్తేనే శవాన్ని తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటాను అని పట్టుబట్టాడు. మగపిల్లలందరి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి డబ్బులు ఇస్తామని అని ఆయనకు మాట ఇవ్వండి అని అడిగారు అక్కడున్న పెద్దలందరూ. అయితే నలుగురు పిల్లలు మగపిల్లలు ఒప్పుకోలేదు. అందరికీ చాలా విచిత్రం అనిపించింది. ముందు ఈ పని ఎలా జరగాలి అని పెద్దలందరూ చర్చించుకుంటున్నారు. అలా అలా విషయం లోపల ఉన్న ఆడవాళ్ళ దాకా వెళ్ళింది. ఇది విన్న ఆ పెద్దాయన కూతురు ఎంతో దుఃఖంలో ఉన్నా సరే ఏడ్చుకుంటూ బయటకు వచ్చింది. ఇవి నా తండ్రి నాకు ఇచ్చిన నగలు, ఇవి తీసుకోండి అని ఆ పెద్దాయనకి ఇచ్చింది. ముందు అంత్యక్రియలు జరగనీయండి నా తండ్రికి, మా నాన్న మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు అని తన దగ్గరున్న నగలను తీసి ఇచ్చింది. ఇచ్చేసి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత అందరూ దహన సంస్కారాలు ముగించుకొని వచ్చారు. నగలు తీసుకున్న ఆ వ్యక్తి లోపలికి వచ్చి ఒక మూటను చనిపోయిన ఆయన కూతురు ముందు పెట్టాడు. తీసుకో తల్లి ఈ నగలు, ఈ పదిహేను లక్షలు అని చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన నవ్వి ఇలా అన్నాడు, నిజానికి చెప్పాలంటే ఆయన నా దగ్గర ఎలాంటి అప్పు చేయలేదు తల్లి. నిజం చెప్పాలంటే నాకు చాలా అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరమైతే నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే ఇవ్వు అని మీ నాన్న నాకు డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ ఇద్దాం అనుకునే లోపే ఆయన చనిపోయారని తెలిసి పరుగున వచ్చాను. అయితే ఎవరికి ఇవ్వాలి అనేది నాకు తోచలేదు. ఇంతమందిలో ఎవరికి అర్హత ఉంది అని గుర్తించడం నాకు కష్టం అనిపించింది. అందుకే ఈ నాటకం ఆడాను. తీసుకో బేటా అని చెప్పి వెళ్ళిపోయాడు. తలదించుకున్న నలుగురు కొడుకులు తల ఎత్తలేదు. తుది కర్మకు కూతురే డబ్బులు ఖర్చులు పెట్టి మిగిలిన డబ్బులు అమ్మకిచ్చి భర్త వెంట ఏడుస్తూ వెళ్ళిపోయింది. భారమైన హృదయంతో మగపిల్లలే కావాలని పరితపించేవారు తెలుసుకోవలసిన కథ ఇది. ఇప్పటి కాలంలో అలా లేదని అందరూ సమానంగా ఉన్నారు. అమ్మాయిలు కూడా అమ్మా నాన్నలను ప్రేమిస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తున్నారు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నా.